హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు kvc kitchenలో చాలా సింపుల్ రెసిపీ అండి, అటుకుల ఉప్మా. దీన్ని poha అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అటుకులతో ఉప్మాకి కావాల్సిన పదార్థాలండి. అటుకులు కొంచెం పలచగా కాకుండా దలసరిగా ఉండేటట్టు చూసుకోవాలి. పావు కేజీ అటుకులు, ఉల్లిపాయ ముక్కలండి కట్ చేసి పెట్టుకున్నవి, టమాటీలు కట్ చేసి పెట్టుకుని, బంగాళదుంప ముక్కలండి, క్యారెట్, పచ్చిమిరపకాయలు, అల్లం, రెండు స్పూన్లు పల్లీలండి, రెండు స్పూన్లు పోపులు, ఎండుమిరపకాయలండి, కొత్తిమీర, కరివేపాకు, పసుపు అండి, టేస్ట్కి తగిన సాల్ట్, ఆయిల్. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఇప్పుడు నాలుగు నుంచి ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని బాగా మరిగించాక పోపులు వేసుకోవాలండి. పోపులు అంటే ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పునండి. పోపులు వేసుకొని వేయించుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా బాగా వేపుకోవాలండి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు కూడా ద్వారగా వేగించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకుని కొంచెం వేగించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేపుకోవాలి. ఇప్పుడు అల్లం వేసుకోవాలి. అల్లం కూడా వేగనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం వేగి వేగించుకోవాలండి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ కూడా బాగా వేగించుకోవాలి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసుకోవాలండి. బంగాళదుంపని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని కలుపుకోవాలి. కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక లోతు గిన్నె తీసుకొని అటుకులు వేసుకొని అటుకుల్ని వాటర్ వేసి కడిగి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, నానబెట్టకూడదండి. ఓన్లీ వాటర్ వేసి కొంచెం బాగా కడుక్కొని వాటర్ అంతా తీసేసుకోవాలండి. నేను చూపిస్తాను మీకు. చూడండి, వాటర్ అంతా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి, నానబెట్టకూడదు.
ఇప్పుడు ఈ లోపు మనకి పసుపు వేసుకుందాం. చిటికెడు వేసానండి, అంటే అర స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి. టమాటీ ముక్కలు వేస్తున్నానండి. టమాటీ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మనము ఇంట్లోని రుబ్బులు అవి లేనప్పుడు ఇలా అటుకులు ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. సాల్ట్ వేస్తున్నాను, మీరు సాల్ట్ టేస్ట్ చూసి వేసుకోండి. సాల్ట్ వేసి బాగా ఫ్రై అవ్వాలి. అంటే మనకి బంగాళదుంప క్యారెట్ కొంచెం బాగా ఉడకాలండి, అందుకని మనం దగ్గరుండి చూసుకొని వేసుకోవాలి. టమాటీలు వేసాను కదండి, మగ్గుతున్నాయి. వాటర్ అయితే యాడ్ చేయకూడదండి. టమాటీలే జ్యూస్లా వస్తుంది కదా, అదే దాంతో మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. చూడండి, బంగాళదుంప ఉడికిందో లేదో చెక్ చేసుకుంటున్నానండి. చూడండి, బంగాళదుంప ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ అటుకులు వేసేసుకోవడమే. చూడండి, అటుకుల్లో కూడా వాటర్ లేదు. అటుకులు వేసేసుకొని కలుపుకోవాలి. అటుకులు ఉప్మాకి ఆ వాటరు యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. బాగా కలుపుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే సింపుల్గా అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. చూడండి, రెడీ అయిపోయింది. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఎంతో వేడివేడిగా ఉండే అటుకుల ఉప్మా పోహా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కిందన్నా తినొచ్చండి, సాయంత్రం స్నాక్స్ కిందన్నా తినొచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.